Hello అండి, hi, welcome to Aparna's kitchen. Today's recipe వచ్చేసి సమ్మర్ స్పెషల్ చింత చిగురుతో చింతచిగురు కర్రీ, చింతచిగురు ఇగురు. ముందుగా దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఈ వీడియో చూపిస్తాను. ముందుగా చింత చిగురుని తీసుకొని ఫ్రెష్గా ఉన్న చింత చిగురు తీసుకోండి. లేతదైతే కాడలు తీయనవసరం లేదు. ముదురుదైతే కనుక శుభ్రంగా చేత్తోనే గట్టిగా నలిపేసి దానికి ఉన్న కాడలు కాడల్ని సపరేట్ చేయాలి. ఆకులు కాడలు సపరేట్ చేసి కాడల్ని తీసేసేయాలి. చూపిస్తు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా బాగా గట్టిగా నలుపుకొని కాడల్ని సపరేట్ చేసుకోవాలి. లేత చిగురు అయితే కనుక మనం సపరేట్ చేసుకోనక్కర్లేదు, మనకి కర్రీలో ఉడికిపోతాయి. ముదురుది కాబట్టి కాస్త తీసేసుకుంటే మనకి కర్రీ అనేది మధ్యలో అడ్డుపడకుండా ఉంటాయి. సో చూపించే చూపిస్తున్నట్టుగా ఇలా ముదురుగా ఉన్న కాడల్ని తీసేసి సపరేట్ చేసుకొని ఉంచుకోవాలి. తర్వాత దీంట్లోకి మనకి ఆనియన్స్ అనేవి చాలా ఎక్కువగా పడతాయండి. మిగతా ఏ వెజిటేబుల్స్ మనకి దీంట్లో అవసరం లేదు. ఓన్లీ ఆనియన్స్, పచ్చిమిర్చి, చింత చిగురు, మూడు ఇంగ్రీడియంట్సే. ఈ ఆనియన్స్ని చీలికల్లా కట్ చేసుకొని ఇలాగ చేతితో నలుపుకుంటే పీసెస్ పీసెస్ లాగా విడిపోతాయి. తర్వాత చింత చిగురుని ఇలాగా రెడీ చేసి పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని కడాయిలో ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువగా పడుతుంది. లోతుగా ఉండి మందంగా ఉండే కడాయిని తీసుకోండి. అప్పుడే కర్రీ అనేది అడగంటకుండా ఉంటుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ట్రాన్స్పరెంట్గా అయిపోయి గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోండి. అప్పటిదాకా లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, లేదంటే అడిగంటేస్తాయి. మన కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి, కారం అనేది చాయిస్ మీ మీ చాయిస్ అండి. కారం ఎక్కువగా ఉన్నది కాబట్టి నేను కొంచెంగా వేస్తున్నాను. కారం తగ్గట్టు మీరు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి ఆనియన్స్ అన్నిటిని. ఈ ఆనియన్స్ అనేవి వేగడానికి చాలా ఎక్కువసేపు పడుతుందండి. ఆనియన్స్కి టేస్ట్ సరిపడా కొద్దిగా సాల్ట్ అనేది వేస్తున్నాను. కర్రీ మొత్తానికి నేను వేయట్లేదండి, ఆనియన్స్ సరిపడా మాత్రమే వేస్తున్నాను. కొద్దిసేపు తర్వాత ఇలా ఆనియన్స్ అనేది కలర్ చేంజ్ అయ్యి గోల్డ్ కలర్లోకి రా వస్తుంటాయి. అప్పుడు మనం చింత చిగురిని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి మళ్ళీ పది నిమిషాలు అనేది మగ్గించుకోవాలి. చూసారు కదా, ఇలా ఆనియన్స్ అన్నీ గోల్డ్ కలర్లోకి వచ్చి ఉడికిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి చింత చిగురిని ఈ ఆనియన్స్లోకి యాడ్ చేసుకోవడమే. చింత చిగురు ఆనియన్స్ క్వాంటిటీ అనేది మీ ఇష్టం అండి. ఆనియన్స్ చాలా ఎక్కువగా ఉంటేనే కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే ఆనియన్స్లో స్వీట్నెస్ ఉంటుంది, చింత చిగురు పులుపు, ఉప్పు అంతా సరిపోతేనే కర్రీకి టేస్ట్ అనేది బాగుంటుందండి. చింత చిగురు పులుపుని బట్టి వేసుకోండి. ఇలా ఆనియన్స్ చింత చిగురు కలిపిన తర్వాత టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇది మనం ఫ్రెష్గా ఉన్న చింత చిగురుతోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే మనం సంవత్సరం పాటు నిల్వ చేసుకునే చింత చిగురు ఉంటుంది కదండి, ఉప్పు పసుపు వేసి నిల్వ చేసుకుంటాం కదా, దాంతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా బాగుంటుంది. కాకపోతే అది నిల్వ ఉంచడానికి వాడే చింత చిగురు కాబట్టి మనం ఉప్పు పసుపు అనేది ఎక్కువగా వేస్తాము. దాన్ని బట్టి చూసుకొని మనం కర్రీలో అడ్జస్ట్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చింత చిగురు ఇగురు రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే రెసిపీస్ అన్నీ మీ వరకు వస్తాయి.